మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి సర్దుబాట్లు అయితే జరిగినాయి కదా. అంటే మనకి పదోన్నతులు కావచ్చు, బదిలీలు కావచ్చు అయితే జరిగినాయి. అయితే అయినప్పటికీ కూడా కొంతమంది ఉద్యోగులకు సంబంధించి మిగులు ఉండటంతో వీరికి సర్దుబాటు కసరత్తు అయితే మొదలుపెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు ముగిశాక పన్నెండు వందల రెండు మంది మిగులుగా తేలారు. వీరిని క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లుగా నియమించారు. గతంలో మిగిలిపోయిన టీచర్లను డిఈఓ పూల్లో ఉంచగా ఈసారి పాఠశాల విద్యాశాఖ క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్ల విధానాన్ని అయితే తీసుకొచ్చింది. మెగా డిఎస్సి ఉపాధ్యాయులు వస్తే ఈ సంఖ్య పెరగనుంది. క్లస్టర్ టీచర్లు రోజు బడులకు వెళ్ళి హాజరు నమోదు చేసుకోవాలి. ఎక్కడైనా సబ్జెక్ట్ టీచర్ సెలవు పెడితే వారిని అయితే పంపిస్తారన్నమాట. ఇక పక్క మండలాలకు సైతం పంపించాలా అనే దానిపై కూడా ఉన్నతాధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. క్లస్టర్ టీచర్లలో ఎస్జిటీలు ఐదు వందల యాభై మూడు, స్కూల్ అసిస్టెంట్లు మూడు వందల డెబ్బై ఎనిమిది, భాషా పండితులు రెండు వందల డెబ్బై ఒక మంది ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అత్యధికంగా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి, ప్రకాశం, కర్నూలు జిల్లాలో క్లస్టర్ల టీచర్లు అయితే లేరనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే కొత్తగా క్లస్టర్ విధానం తీసుకొచ్చి ఉద్యోగులను అయితే సర్దుబాటు అయితే చేస్తున్నారు ఈ ఉద్యోగుల్ని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.